కొంతమంది మనతోటే ఉంటారు, మన పక్కనే ఉంటారు. చూడటానికి వీళ్ళు ఎంత మంచోళ్ళనే అన్నట్టు అనిపిస్తారు. కానీ ఎవరి మనసులో ఏముందో ఎవరికి తెలియదు. మన పక్కనే ఉండి మనం చచ్చిపోయేదాకా కోలుకోలేని దెబ్బనిస్తారు. పాయిజన్ బాటిల్ కూడా చూడటానికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది. మంచిగున్నంత మాత్రాన, మంచిగా మాట్లాడినంత మాత్రాన మనుషులు మంచోళ్ళు అయిపోరు. అడ్డగోలుగా సంపాదించిన నా పిల్లలు నిమ్మలంగా బతుకుతారు, నన్ను పీకేటోడు ఎవడు అని పైస బలుపు చూపెట్టకు. 70 ఏళ్ళ వయసు వచ్చినా సరే బిచ్చ బిచ్చగా లాస్ అవుతావు. నాకు అన్నీ ఉన్నాయి, ఎవరితోటి ఏం అవసరమని అహంతోటి అస్సలు మాట్లాడద్దు. తెల్లారే వరకు దేవుడు తలుచుకుంటే పైన ఉన్నదాన్ని 10 మెట్లు కిందకు దిగేటట్లు చేస్తాడు. అహం పైస బలుపు ఎప్పుడు పనికిరాదు. అన్నీ ఉన్నా ఏం లేనట్టే బ్రతుకు. 10 మంది దగ్గరకు వస్తారు, అందరూ మంచిగా చూస్తారు. అదే జీవితం, అదే నిజం. డబ్బు లేదని, ఆస్తి లేదని, అంతస్తు లేదని, గొప్పవాడి కదని, పరువు లేదని నీ ఇంటి వాళ్ళే, నీ కుటుంబీకులే మిమ్మల్ని తీసి పక్కన పెట్టారో వాళ్ళందరి ముందర నువ్వేంటో నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. ఎవడైతే నీకు ఫ్యూచరే లేదని అంటాడో అలాంటోడికే ఫార్చునర్లో కూర్చొని చూపించాలి. నువ్వేంటో నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. నిన్ను అన్న నోర్లు అప్పుడే నోటి మీద వేలేసుకొని నిన్ను చూస్తాయి. ఎవడో పనికి మాలినోడు నిన్ను నీ స్టేటస్ని తగ్గించినంత మాత్రాన నీ విలువ తగ్గిపోతుందా? ఎవడో తిట్టినంత మాత్రాన నీ కుటుంబం విలువ తగ్గిపోతుందా? ఎవడో నీకు విలువ ఇయ్యనంత మాత్రాన నీ విలువ తగ్గిపోతుందా? వాడు మనిషే కదా, నువ్వు మనిషే కదా, లైట్ తీసుకో.